Hi friends, welcome back to my channel. ఈరోజు మనం గులాబ్ జామ్ రెసిపీ ఏ విధంగా చేయాలనేది చూద్దాం. ఫస్ట్ మనం గులాబ్ జామ్ మిక్చర్ని తీసుకోవాలి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుని ఈ విధంగా ప్లేట్లో వేసుకోవాలి. ఉండలు లేకుండా పొడి మొత్తం కలుపుకోండి. దీనిలో కాచి చల్లార్చుకున్న పాలు వేసుకుంటూ పిండంతా కలిసేటట్టుగా ముద్దగా కలుపుకోవాలి. మీరు వాటర్తో కాకుండా ఈ విధంగా కాచి చల్లార్చిన పాలతో కనుక ఈ మిక్చర్ని కలుపుకుంటే గులాబ్ జామ్స్ అనేవి మంచి స్పాంజీగా, జ్యూసీగా, టేస్టీగా వస్తాయండి. ఈ విధంగా పిండి మొత్తం కొంచెం కొంచెం పాలను పోసుకుంటూ కలుపుకోవాలి. ఫైనల్గా ఒక్క స్పూను ఆయిల్ వేసుకుని మొత్తం అంతా కలుపుకుని ముద్దగా చేసుకోండి. ఈ విధంగా ఉండాలి పిండి. కలిపి పెట్టుకున్న పిండిని టెన్ మినిట్స్ పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక బౌల్లో టూ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ తీసుకోండి. ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోయండి. షుగర్ మొత్తం వాటర్లో కలిసేటట్టుగా మంటను అడ్జస్ట్ చేసుకుని కలుపుతూ ఈ విధంగా షుగర్ మొత్తం కలిసేటట్టుగా కలుపుకోండి. ఈలోగా కలిపి పెట్టుకున్న పిండిని ఈ విధంగా బాగా ప్రెస్ చేస్తూ కొంచెం కొంచెంగా పిండి తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ప్రెస్ చేస్తూ రౌండ్గా బాల్గా చుట్టాలి. మనకి కావాల్సిన సైజులో ఈ బాల్స్ చేసుకోవాలి. మరొకటి కూడా చేస్తున్నానండి. అదేవిధంగా అరచేతి మధ్యలో పెట్టుకుని బాగా ప్రెస్ చేస్తూ రౌండ్గా చేసుకోవాలి. దీనివల్ల గులాబ్ జామ్స్ అనేవి ఫ్రై అయ్యేటప్పుడు విడిపోకుండా ఉంటుంది. షుగర్ సిరప్ రెడీ అయ్యింది. ఫైనల్గా ఇలాచీ పౌడర్ వేసుకుని స్టవ్ ఆపుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక మనం చేసి పెట్టుకున్న గులాబ్ జామ్ బాల్స్ని ఈ విధంగా తీసుకుని మరొక్కసారి రౌండ్ చేస్తూ ఒక్కొక్కటిగా కళాయిలో వేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకుంటూ రెండు వైపులా కూడా ఫ్రై చేసుకోవాలి.
మనకి కావాల్సిన కలర్లోకి ఫ్రై అయ్యేంత వరకు రెండు వైపులా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గులాబ్ జామ్స్ ఫ్రై అయ్యాక ఈ విధంగా ఆయిల్ నుంచి సపరేట్ చేసుకుని మనం చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లో వేసుకోవాలి. అదేవిధంగా మిగతా బాల్స్ కూడా ఫ్రై చేసుకుని షుగర్ సిరప్లో వేసుకోండి. ఎంతో ఈజీగా టేస్టీగా గులాబ్ జామ్స్ అనేవి ఈ విధంగా రెడీ అవుతాయి. చూసారా ఎంత సాఫ్ట్గా జ్యూసీగా ఉన్నాయో. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.